Welcome to TS24 News. Tapping files Telangana politics లో హై వోల్టేజ్ హీట్ ను క్రియేట్ చేస్తున్నాయి. రోజుకో లీకు, వారం రోజులకు ఇద్దరిని విచారిస్తూ అటు ఇటు తిరిగి బీఆర్ఎస్ ముఖ్య నేతల వరకు చేరుకుంది. harish rao కేటీఆర్ కు నోటీసులు ఇచ్చి విచారించారు. త్వరలో మాజీ సీఎం గులాబీ బాస్ కేసీఆర్ కు కూడా నోటీస్ ఇస్తారంటూ జరుగుతున్న ప్రచారంలో ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంపై గాలి దుమారం నడుస్తూనే ఉంది.
అయితే ఓ వైపు కేసు విచారణను ఎదుర్కొంటున్న బీఆర్ఎస్ లీడర్లకు లీకుల పేరుతో జరుగుతున్న ప్రచారం తీవ్ర ఆగ్రహానికి గురిచేస్తోందట. మొదట హరీష్, తర్వాత కేటీఆర్కు నోటీసులు ఇచ్చి సిట్ విచారించింది. ఆ విచారణ సమయంలో లోపల ఒకటి జరిగితే బయట జరిగిన ప్రచారం, మీడియాలో వచ్చిన వార్తలు మరోలా ఉన్నాయట. అయితే కావాలని కొందరు పోలీసు అధికారులు లీకులిచ్చి తమ ప్రతిష్టను దిగజారుస్తున్నారని హరీష్, కేటీఆర్ మండిపడుతున్నారు. harish rao విచారణకు సహకరించి సిట్ అడిగిన ప్రశ్నలన్నిటికీ సమాధానం చెప్తే బయటికి ఏవేవో లీకులిచ్చారని, అందుకే విచారణ జరిపిన వీడియోను బయట పెట్టాలని డిమాండ్ చేశారట హరీష్. ఆ తర్వాత కేటీఆర్ను రాధాకిషన్ రావుతో కలిపి విచారించినట్లు వార్తలు వచ్చాయి. కట్ చేస్తే అక్కడ ఏ రావు లేడు, ఒక తారక రామారావు తప్ప అంటూ కేటీఆర్ క్లారిటీ ఇచ్చారు. అయితే ప్రతిదానికి తాము వివరణ ఇచ్చుకోలేము, లీకుల పేరుతో అడ్డగోలు ప్రచారం జరిగి తమ నేమ్ ఫేమ్కు డ్యామేజ్ చేస్తున్నాయని ఆవేదన చెందుతున్నారు గులాబీ పార్టీ నేతలు. ఈ క్రమంలోనే లీకులు ఇస్తున్న పోలీసులకు డైరెక్ట్ వార్నింగ్ ఇచ్చేశారు harish rao. అయితే ఫోన్ ట్యాపింగ్ కేసులో అవసరమైతే హరీష్, కేటీఆర్ను మరోసారి విచారణకు పిలుస్తామన్నారు SIT chief Hyderabad police commissioner Sajjanar. అయితే ఫోన్ ట్యాపింగ్ కేసు విచారణలో అధికారులు ఇస్తున్న లీకులు, వేధింపులపై బీఆర్ఎస్ తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేస్తోంది. కక్షపూరిత రాజకీయాల్లో భాగంగానే ఫోన్ ట్యాపింగ్ కేసులో తమపై కేసులు పెట్టి వేధిస్తున్నారని ఆరోపిస్తున్నారు గులాబీ లీడర్లు. ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంతో తమకు సంబంధం లేకున్నా విచారణ పేరుతో వేధించి రాక్షసానందం పొందుతున్నారని ఫైర్ అవుతున్నారు. కాంగ్రెస్ పార్టీ 6 గ్యారంటీలు, మిగతా హామీలపై ప్రశ్నిస్తున్నందుకే హస్తం పార్టీ పెద్దల స్కామ్లను బయటపెట్టుతుందని, తమపై అక్రమ కేసులు పెట్టి వేధిస్తున్నారని కేటీఆర్, harish rao ఆరోపిస్తున్నారు. సిట్ అధికారులు, ప్రభుత్వ పెద్దలు లేనిపోని లీకులు ఇచ్చి తమ ప్రతిష్టను దిగజార్చే కుట్ర చేస్తున్నారని కేటీఆర్ మండిపడుతున్నారు. ఇప్పటికే లీగల్ ఎక్స్పర్ట్స్తో చర్చించిన కేటీఆర్ దీనిపై త్వరలోనే నిర్ణయం తీసుకోబోతున్నారట. ఫోన్ ట్యాపింగ్ సహా పలు కేసుల్లో తమకు ఇరికించి రాజకీయంగా ఇబ్బంది పెట్టాలని చూస్తున్న ప్రభుత్వ వైఖరిని, సిట్ అధికారుల తీరును లీగల్ ఫైట్ ద్వారానే ఎదుర్కోవాలని బీఆర్ఎస్ డిసైడ్ అయినట్లు టాక్ వినిపిస్తోంది.
కారు దిగారు. ఎట్టకేలకు తన ఎమ్మెల్సీ పదవికి చేసిన రాజీనామాను కూడా ఆమోదించేలా చేసుకున్నారు. పార్టీ పెడతానని కూడా ప్రకటించేశారు. అంతలోపు జాగృతి జనం బాట పేరుతో బీఆర్ఎస్ నేతలను టార్గెట్ చేస్తూ జిల్లాలను చుట్టేస్తున్న కవిత పార్టీ ఏర్పాటుకు గ్రౌండ్ ప్రిపేర్ చేసుకుంటున్నారు. పార్టీ ఏర్పాటు గుర్తు రావడానికి టైం పట్టే అవకాశం ఉండటంతో ఈలోపే రాబోతున్న మున్సిపల్ ఎన్నికలపై ఫోకస్ పెట్టారు కవిత.
తన మద్దతుదారులను పోటీ చేయించి బీఆర్ఎస్కు తన సత్తా ఏంటో చూపించే స్కెచ్ వేస్తున్నారట కవితక్క. తన మద్దతుదారులను ఇండిపెండెంట్గా పోటీ చేయిస్తే ఈసీ ఒక్కో చోట ఒక్కో అభ్యర్థికి ఒక్కో గుర్తును కేటాయించే అవకాశం ఉండటంతో కొత్త ప్లాన్ వేస్తున్నారట Kavitha. All India Forward Bloc పార్టీతో కలిసి మున్సిపల్ ఎన్నికల బరిలోకి దిగాలని చూస్తున్నారట. All India Forward Bloc party national party. ఈ పార్టీ సింబల్ సింహం గుర్తుకు ఫుల్ క్రేజ్ ఉంటుంది. గతంలో మన రాష్ట్రంలో ఒకరిద్దరు నేతలు ఎమ్మెల్యేలుగాను ఈ గుర్తుతో గెలవగా మరికొందరు నేతలు ప్రధాన పార్టీ అభ్యర్థులు గెలుపోటములను తారుమారు చేసిన దాఖలున్నాయి. నేతాజీ సుభాష్ చంద్రబోస్ ఐడియాలజీతో పురుడు పోసుకున్న పార్టీ కావడం, ఆ పార్టీ సింబల్ కూడా పౌరుషానికి ప్రతీకగా ఉండే సింహం గుర్తు కావడంతో ఫార్వర్డ్ బ్లాక్ పార్టీ నుంచి పోటీ చేసేందుకు ఆసక్తి చూపుతున్నారట నేతలు. ఈ క్రమంలోనే తన సొంత పట్టుతో పాటు సింహం గుర్తు తోడైతే పురపోరులో తన పవరేంటో తెలియజేయొచ్చన్నది ఆమె వ్యూహం అంటున్నారు. అందుకే All India Forward Bloc party నేతలు నిర్వహించిన సుభాష్ చంద్రబోస్ జయంతి వేడుకల్లో పాల్గొని ఓ ఇండికేషన్ ఇచ్చారట కవిత. రెబల్స్కు కేరాఫ్గా ఉన్న ఫార్వర్డ్ బ్లాక్ పార్టీకి కవిత లాంటి కరిజ్మా లీడర్ తోడైతే ఆ పార్టీకి జనబలం పెరిగే ఛాన్స్ ఉండటంతో ఆ పార్టీ రాష్ట్ర నేతలు సైతం కవిత ప్రపోజల్కు గ్రీన్ సిగ్నల్ ఇచ్చేశారట. అయితే సెంటిమెంట్ జాతకాలను బాగా నమ్మే కవితకు సింహం గుర్తు పొలిటికల్గా కలిసి వస్తుందని జ్యోతిష్యులు, పండితులు చెప్పారట. అందుకే సింహం సింబల్తో మున్సిపల్ ఎన్నికల బరిలో నిలిచేందుకు రెడీ అవుతున్నారట. గతంలో ఆదిలాబాద్ మున్సిపల్ చైర్మన్గా పనిచేసిన బీఆర్ఎస్ అసంతృప్త నేత రంగినేని మనీషా ద్వారా ఆదిలాబాద్ మున్సిపాలిటీలో సత్తా చాటాలనేది కవిత ప్లాన్ అంటున్నారు. ఇదే తరహాలో మంచిర్యాల కార్పొరేషన్తో పాటు చెన్నూరు, బెల్లంపల్లి, ఆసిఫాబాద్, నిర్మల్ మున్సిపాలిటీలపై కూడా కవిత ఫోకస్ పెట్టారని బీఆర్ఎస్ అసంతృప్తులకు గాలం వేస్తున్నారని టాక్ వినిపిస్తోంది. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో కవితకు సొంతంగా కొంత ఇమేజ్ ఉండటంతో పాటు సింహం గుర్తు కూడా తోడైతే చెప్పుకోదగ్గ ఓట్లు వస్తాయని లెక్కలు వేసుకుంటున్నారట. అదే సమయంలో తన పార్టీ ద్వారా మంచిర్యాల నుంచి ఎమ్మెల్యేగా బరిలో దిగేందుకు కవిత ప్లాన్ చేస్తుండటంతో ఆదిలాబాద్ నుంచి పురపోరులో సత్తా చాటేందుకు ఆమె ప్లాన్ చేస్తున్నారనే టాక్ నడుస్తోంది. ప్రధానంగా ఉత్తర తెలంగాణపైనే ఆమె ఫోకస్ చేయబోతున్నట్లు తెలుస్తోంది. ఇక్కడే బీఆర్ఎస్ బలంగా ఉండటంతో కారు పార్టీని దెబ్బతీయడమే ఆమె లక్ష్యమని టాక్ నడుస్తోంది. మొత్తానికి అసెంబ్లీ ఎన్నికలకు ముందే కవిత సత్తా ఏంటనేది రాబోయే మున్సిపల్ ఎన్నికలే తేల్చేసే ఛాన్స్ ఎక్కువగా కనిపిస్తోంది.
తెలంగాణ ప్రభుత్వం ఇందిరమ్మ చీరల పంపిణీ పథకం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన విషయం అందరికీ తెలిసిందే. రాష్ట్రంలో 18 ఏళ్లు నిండిన ప్రతి మహిళను 2 చీరల చొప్పున పంపిణీ చేయాలని కాంగ్రెస్ ప్రభుత్వం నిర్ణయించింది. ప్రస్తుతం గ్రామీణ పట్టణ ప్రాంతాల్లోని మహిళా సంఘాల ద్వారా ఈ పంపిణీ ప్రక్రియ వేగంగా సాగుతోంది. అయితే ఈ పథకం వెనుక పెద్ద మోసం దాగి ఉందని మాజీ మంత్రి బీఆర్ఎస్ సీనియర్ నాయకుడు ఎర్రబెల్లి దయాకర్ రావు తీవ్ర ఆరోపణలు చేశారు.
మీడియాతో మాట్లాడిన ఎర్రబెల్లి దయాకర్ రావు ఈ పథకంపై మహిళలకు అప్రమత్తం చేశారు. ప్రభుత్వం మీకు ఇచ్చే ఈ ఇందిరమ్మ చీరలు ఉచితం కావు. ఒక్కో చీర పేరుతో మీ పేరు మీద 1200 అప్పు చేస్తున్నారు.
ఈ విషయాన్ని గోప్యంగా ఉంచి మహిళలను కాంగ్రెస్ ప్రభుత్వం మోసం చేస్తోందని ఆయన మండిపడ్డారు. ఈ చీరల పంపిణీ సమయంలో మహిళల నుంచి ఆధార్ కార్డు వివరాలు సేకరించడం, వేలిముద్రలు తీసుకోవడం వెనుక ఉన్న అసలు ఉద్దేశం ఇదేనని ఆయన ఆరోపించారు. ప్రస్తుతం ఆడంబరంగా చీరలు పంపిణీ చేస్తున్న ప్రభుత్వం భవిష్యత్తులో మహిళలకు షాక్ ఇవ్వబోతోందని ఎర్రబెల్లి వ్యాఖ్యానించారు. ఈ రోజు ఉచితమని చెప్పి చీరలు ఇస్తున్నారు. కానీ రేపు అదే మహిళలకు ఆ డబ్బులు కట్టమని నోటీసులు పంపిస్తారు. మీరు తీసుకున్న చీరలకు బాకీ పడ్డారని ఆ మొత్తాన్ని వసూలు చేసే ప్రమాదం ఉంది అని ఆయన మహిళలను హెచ్చరించారు. ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే ఎటువంటి డేటా సేకరణ లేకుండా పంపిణీ చేయాలని ఆయన డిమాండ్ చేశారు. కాగా కాంగ్రెస్ ప్రభుత్వం గతంలో ఉన్న బతుకమ్మ చీరల స్థానంలో ఇందిరమ్మ చీరలను ప్రవేశపెట్టింది. పౌర సరఫరాల శాఖ, మహిళా శిశు సంక్షేమ శాఖల సమన్వయంతో ఈ ప్రక్రియ సాగుతోంది. ప్రభుత్వం ఉచితంగా ఇస్తున్నామంటుంటే ప్రతిపక్షాలు మాత్రం ఇది అప్పుల ఊబిలోకి నెట్టడమేనని విమర్శిస్తున్నాయి. ఈ రాజకీయ ఆరోపణల నేపథ్యంలో సాధారణ మహిళల్లో కొంత అయోమయం నెలకొంది.
ప్రస్తుత సమాజంలో సామాన్యుల నుంచి సెలబ్రిటీల వరకు వివాహం అంటే కోట్ల రూపాయల ఖర్చు, ఆర్భాటాలకు కేర్ ఆఫ్ అడ్రస్ గా మారుతోంది. పెళ్లి అనేది జీవితంలో ఒకసారి చేసుకుంటామనే ఆలోచనలతో ఖర్చుకు ఏమాత్రం వెనకాడకుండా ఘనంగా చేసుకుంటున్నారు. కొందరైతే అప్పులు చేసి మరీ పెళ్లిళ్ళు జరుపుకుంటున్నారు. కానీ సమాజంలో ఉన్నత స్థానాల్లో ఉన్న ఇద్దరు యువ అధికారులు తమ పెళ్లిని అత్యంత సాదా సీదాగా జరుపుకొని అందరినీ ఆశ్చర్యపరిచారు.
ప్రస్తుత సమాజంలో సామాన్యుల నుంచి సెలబ్రిటీల వరకు వివాహం అంటే కోట్ల రూపాయల ఖర్చు, ఆర్భాటాలకు కేరాఫ్ అడ్రస్గా మారుతోంది. పెళ్లి అనేది జీవితంలో ఒక్కసారి చేసుకుంటామనే ఆలోచనతో ఖర్చుకు ఏమాత్రం వెనకాడకుండా ఘనంగా చేసుకుంటారు. కొందరైతే అప్పులు చేసి మరీ పెళ్లిళ్లు జరుపుకుంటున్నారు. కానీ సమాజంలో ఉన్నత స్థానాల్లో ఉన్న ఇద్దరు యువ అధికారులు తమ పెళ్లిని అత్యంత సాదాసీదాగా జరుపుకొని అందరినీ ఆశ్చర్యపరిచారు. యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ సబ్ రిజిస్టర్ కార్యాలయంలో ఈ అరుదైన ఆదర్శవంతమైన వేడుకకు వేదికైంది. ఎటువంటి బ్యాండ్ మేళాలు, ఆడంబరాలు లేకుండా కేవలం చట్టబద్ధంగా రిజిస్టర్ వివాహం చేసుకుని ఈ జంట కొత్త ఒరవడికి శ్రీకారం చుట్టింది. చౌటుప్పల్ మండలం లింగారెడ్డిగూడెం గ్రామానికి చెందిన శేషాద్రిని రెడ్డి 2021 బ్యాచ్కి చెందిన ఐపీఎస్ అధికారిని. ప్రస్తుతం ఆమె హైదరాబాద్లోని కుత్బుల్లాపూర్ డీసీపీగా బాధ్యతలు నిర్వహిస్తున్నారు. ఇక వరుడు నేలటూరి శ్రీకాంత్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కడప జిల్లాకు చెందినవారు. ఆయన 2025 బ్యాచ్కు చెందిన ఐఏఎస్ అధికారిగా ఎంపికై ప్రస్తుతం శిక్షణలో ఉన్నారు. పెద్దలు కుదిర్చిన ఈ వివాహాన్ని గ్రాండ్గా చేసుకునే అవకాశం ఉన్నప్పటికీ విలాసాలకు వెళ్లకుండా నిరాడంబరంగా ఉండాలని ఈ యువ అధికారులు నిర్ణయించుకోవడం విశేషం. ఈ వివాహ వేడుకకు కేవలం ఇరు కుటుంబాలకు చెందిన అతి కొద్ది మంది సభ్యులు మాత్రమే హాజరయ్యారు. సబ్ రిజిస్టర్ కార్యాలయంలో సంతకాలు చేసిన అనంతరం పెద్దల సమక్షంలో ఒకరినొకరు పూలదండలు మార్చుకుని వివాహ బంధంలోకి అడుగుపెట్టారు. ఉన్నత విద్యావంతులు, సమాజంలో బాధ్యతాయుతులైన పదవుల్లో ఉన్న వ్యక్తులు ఇలాంటి నిర్ణయం తీసుకోవడం పట్ల సర్వత్రా ప్రశంసలు వ్యక్తమవుతున్నాయి. ముఖ్యంగా వివాహాల పేరుతో మధ్యతరగతి పేద కుటుంబాలు అప్పుల పాలవుతున్న ఈ రోజుల్లో ఖర్చు తగ్గించుకుని సామాజిక స్పృహతో మెలగాలని ఈ జంట సందేశాన్నిచ్చింది.
5 నిమిషాల ప్రక్రియ, 2 సంతకాలతో ముగిసిన ఈ వివాహం యువతకు రాబోయే తలరాతకు ఒక దిక్సూచిలా నిలిచింది. పదవికి ఉన్న గర్వం ప్రదర్శించకుండా సామాన్యులకు దగ్గరగా ఉంటూ ఐఏఎస్ శ్రీకాంత్ రెడ్డి, ఐపీఎస్ శేషాద్రిని రెడ్డి పాటించిన ఈ పద్ధతి ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారింది. నెటిజన్లు ఈ కొత్త జంటను అభినందనలతో ముంచెత్తుతున్నారు.
2047 నాటికి భారతదేశాన్ని వికసిత్ భారత్ గా మార్చాలన్న ప్రధాని నరేంద్ర మోదీ సంకల్పంలో యువత కీలక భాగస్వాములుగా కేంద్ర మంత్రి జి కిషన్ రెడ్డి పిలుపునిస్తున్నారు. హైదరాబాద్ లోని చంద్రయానగుట్ట సిఆర్పిఎస్ గ్రూప్ సెంటర్ లో నిర్వహించిన 18వ విడత రోజ్గార్ మేళాకు ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు.
కేంద్ర ప్రభుత్వంలోని వివిధ మంత్రిత్వ శాఖల్లో ఖాళీగా ఉన్న పోస్టులను నిర్దిష్ట కాలపరిమితిలో భర్తీ చేసేందుకు ప్రభుత్వం కట్టుబడి ఉందని, ఇందులో భాగంగానే 2022 నుంచి నిరంతరాయంగా ఈ ఉద్యోగ మేళాలను నిర్వహిస్తున్నామని ఆయన స్పష్టం చేశారు. రానున్న రోజుల్లోనూ ఉద్యోగాలు భర్తీ చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలకు చెందిన 213 మంది అభ్యర్థులకు కిషన్ రెడ్డి నియామక పత్రాలను అందజేశారు. ఈ నియామకాల్లో రక్షణ, విద్యా రంగాలకు పెద్దపీట వేశారు. మొత్తం పోస్టుల్లో సిఆర్పిఎఫ్లో 179 మంది, ఐటీబీపీలో 16 మంది, బీఎస్ఎఫ్, ఎస్ఎస్బీలో చేరి 5గురు ఎంపికయ్యారు. అలాగే ఐఐటిలో హైదరాబాద్లో ముగ్గురు, బ్యాంక్ ఆఫ్ బరోడాలో ఒకరు, విద్యా మంత్రిత్వ శాఖలో ముగ్గురు ప్రొఫెసర్లుగా నియామక పత్రాలు అందుకున్నారు. ఈ మేళాలో 15 మంది మహిళలు వివిధ విభాగాల్లో ఉద్యోగాలు సాధించడం మహిళా సాధికారతకు నిదర్శనమని మంత్రి కొనియాడారు. ప్రైవేటు రంగంలోనూ జోరు. ప్రపంచ దేశాల్లో అనిశ్చిత నెలకొన్నప్పటికీ భారత్ ప్రస్తుతం సురక్షితమైన, నమ్మకమైన పెట్టుబడుల గమ్యస్థానంగా మారిందని కిషన్ రెడ్డి పేర్కొన్నారు. కేంద్ర ప్రభుత్వం కేవలం ప్రభుత్వ రంగ ఖాళీలను భర్తీ చేయడమే కాకుండా అంకుర సంస్థలను ప్రోత్సహించడం ద్వారా ప్రైవేటు రంగంలోని లక్షలాది ఉపాధి అవకాశాలను సృష్టిస్తోందని వివరించారు. కేంద్ర ప్రభుత్వం చేపట్టిన ఈ పారదర్శక నియామక ప్రక్రియ నిరుద్యోగుల్లో కొత్త ఆశలను చిగురింపజేస్తోంది.
ప్రజా సమస్యలు, పాలకుల దౌర్జన్యాలపై గొంతెత్తడం నా హక్కు. సిట్ బెదిరింపుల నోటీసులకు ఎట్టి పరిస్థితుల్లో భయపడబోను. చట్ట పరిధిలో నా వద్ద ఉన్న సమాచారంతో జవాబిస్తాను. ఆ తర్వాత మీ ఇష్టం వచ్చినట్టు చేసుకోండి అంటూ బీఆర్ఎస్ ప్రధాన కార్యదర్శి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ తేల్చి చెప్పేశారు.
ప్రజా సమస్యలు, పాలకుల దౌర్జన్యాలపై గొంతెత్తడం నా హక్కు. సిట్ బెదిరింపులు, నోటీసులకు ఎట్టి పరిస్థితుల్లో భయపడబోను. చట్ట పరిధిలో నా వద్ద ఉన్న సమాచారంతో జవాబిస్తా. ఆ తర్వాత ఇష్టమొచ్చినట్టు చేసుకోండి అంటూ బీఆర్ఎస్ ప్రధాన కార్యదర్శి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ తేల్చి చెప్పారు. ఎవరిపైనా వ్యక్తిగత దూషణాలు చేయను, చిల్లర భాషను వాడను, వాస్తవాలను దాచను, దౌర్జన్యాలకు పాల్పడను, దౌర్జన్యాలకు వ్యతిరేకంగా పోరాటం ఆపను అంటూ కుండబద్దలు కొట్టినట్టు స్పష్టం చేశారు. హైదరాబాద్ సిటీ సిపి సజ్జనార్ నేతృత్వంలో ఏర్పాటైన రెండో సిట్ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంతో సంబంధం లేని కేటీఆర్, హరీష్ రావుకు నోటీసులిచ్చి గంటల తరబడి దర్యాప్తు పేరిట వేధిస్తున్నా ప్రహసనాన్ని తెలంగాణ భవన్ వేదికగా ఎండగట్టడాన్ని గుర్తు చేశారు. తాను ప్రెస్ మీట్ పెట్టిన 12 గంటల్లోపే అర్ధరాత్రి 12 గంటలకు తన ఇంటికి వచ్చిన సిట్ పోలీసులు తనకు నోటీసు ఇచ్చారని తెలిపారు. 2 రోజుల్లో ఆధారాలతో సమాధానం ఇవ్వకుంటే సివిల్, క్రిమినల్ చర్యలకు సిద్ధం కావాలని వార్నింగ్ కూడా ఇచ్చారని చెప్పారు. మొన్న ప్రెస్ మీట్లో చెప్పిన అంశాలపై మరోసారి స్పష్టత ఇస్తున్నానని ఈ మేరకు శనివారం మీడియాకు ఒక ప్రకటన విడుదల చేశారు. cm revanth Reddy సైతం ట్యాపింగ్ చేయడం మామూలేనని ఢిల్లీలో చెప్పినట్టు వార్తలు వస్తున్నాయని, అలాంటప్పుడు సిట్ దర్యాప్తు ఎందుకు అనేదే తన ప్రశ్న అని పేర్కొన్నారు. సజ్జనార్పై సిట్ డిమాండ్ అవాస్తవం. తాను సిట్ చీఫ్ సజ్జనార్పై ఆంధ్రప్రదేశ్లో నమోదైన కేసులపై మరో సిట్ వేయాలని డిమాండ్ చేసినట్టు నోటీసుల్లో ఉన్న విషయం వాస్తవం విరుద్ధమని ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఆ ప్రకటనలో కొట్టిపారేశారు. తాను చెప్పింది 2015లో ఓటుకు నోటు కేసులో లైవ్ కెమెరాలో అప్పటి టీడీపీ ఎమ్మెల్యే, ప్రస్తుత తెలంగాణ cm revanth Reddy అడ్డంగా దొరికిన తర్వాత ఏపీ నాయకుల ఫోన్లు తెలంగాణ ప్రభుత్వం ఇంటెలిజెన్స్ అధికారులు ట్యాప్ చేశారని, అదే ఏడాది జూన్లో ఆంధ్రప్రదేశ్లోని వివిధ ఠాణాల్లో తెలంగాణ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంపై కేసులు నమోదైనట్టు పత్రికల్లో వార్తలు వచ్చాయని తెలిపారు. అప్పుడు ఆంధ్రాలో కూడా ఒక సిట్ ఏర్పాటు చేశారని, ఫోన్ ట్యాపింగ్ ఆరోపణలు ఎదుర్కొన్న సమయంలో సజ్జనార్ తెలంగాణ ఇంటెలిజెన్స్ విభాగంలో అధికారిగా పనిచేశారని అవగాహన ఉందని తెలిపారు. అందుకే ఆయన ఇప్పుడు ట్యాపింగ్ వ్యవహారంపై వేసిన రెండో సిట్కు చీఫ్గా ఉండటం సమంజసం కాదని తన అభిప్రాయం చెప్పారని స్పష్టం చేశారు.
ఇది ఇవాల్టి బులెటిన్. మరో బులెటిన్ తో మళ్ళీ కలుద్దాం. Stay tune TS24 News. నేను మీ కావేరి.